Janasena అధినేత పవన్ కళ్యాణ్ సూచనలతో పెద్దన్న పాత్ర పోషిస్తాం. ఈ సార్వత్రిక ఎన్నికల్లో కూటమి అభ్యర్థుల విజయానికి కృషి చేస్తాం. తిరుపతి MLA గా ఆరణి శ్రీనివాసులు, ఎంపీగా వరప్రసాద్ను గెలిపించి జనసేనాని పవన్ కు బహుమతిగా అందిస్తామని బలిజ సోదరులు ప్రతిజ్ఞ పూనారు. తిరుపతిలోని నిసాల్ కన్వెన్షన్ సెంటర్లో ఆదివారం నాటి బలిజ కులస్తుల ఆత్మీయ సమావేశంలో ఐక్యత రాగం ప్రతిధ్వనించింది. ఈ సమావేశానికి ఊహించని విధంగా బలిజ సామాజిక వర్గానికి చెందిన వారు అధిక సంఖ్యలో కదలి రావడంతో దిగ్విజయంగా సాగింది. తిరుపతి అసెంబ్లీ నియోజకవర్గ Janasena MLA అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు, పార్లమెంటు బీజేపీ అభ్యర్థి వరప్రసాద్తో పాటు Janasena ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్, మాజీ MLA మోహన్, టీడీపీ నాయకులు ఊకా విజయ్ కుమార్, ప్రముఖ నిర్మాత ఏఎం రత్నం, బలిజ సంఘం రాష్ట్ర నేత దాసరి రాము వంటి తదితర ప్రముఖులతో పాటు టీడీపీ, బీజేపీ, జనసేనలోని బలిజ సామాజిక వర్గ నాయకులు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. బలిజల ఐక్యత రాగం ప్రతిధ్వనించింది. పవన్ కళ్యాణ్ ఎప్పుడూ చెప్పే విధంగా బలిజలు పెద్దన్న పాత్ర పోషించాలనే సూచనలను ఆదేశంగా తీసుకుని MLA గా ఆరణి శ్రీనివాసులు, ఎంపీగా వరప్రసాద్ను అఖండ మెజారిటీతో గెలిపించడానికి సైనికుల్లా పనిచేస్తామని ప్రతిజ్ఞ పూనారు.
పరిస్థితులను చూసాం. మరి కంటిన్యూగా మనం ఒక్క పార్టీ మీద ఇంత పురోగతిని సాధిస్తున్నామంటే అది ఒకటి గుర్తుంచుకోవాలి. అది ఒక మన కమ్యూనిటీ మాత్రమే కాదు, మనమంతా కూడా ఇతర సామాజిక వర్గాలన్నింటినీ కూడా కలుపుకొని మన గెలుపుకి ఎంత అవసరమో మనం ప్రతి ఒక్కరు కూడా ఎక్కడున్న మనుషులందరూ కూడా ఖచ్చితంగా Janasena పార్టీకి ఓటేసేవాళ్ళే. కానీ మనమందరం ఓటేస్తే గెలుస్తుందంటే జరగదు. మనం కనీసం ఒక్కొక్కరు పది మందికి కావచ్చు, ఇరవై మందికి కావచ్చు, ఎవరి శక్తి సామర్థ్యాలకు తగ్గట్టు వాళ్ళు కనుక మోటివేట్ చేసి ప్రజల్ని ఓటింగ్ తీసుకు తీసుకెళ్తే మన తిరుపతి పవిత్ర పుణ్యక్షేత్రం గురించి, అలాగే మన తిరుపతి ప్రశాంతత గురించి కూడా మనం ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకొని మనం ఎంతో కొన్ని సామాజిక వర్గాలను కలుపుకొని ఓటింగ్ తీసుకపోతే ఈసారి కూడా మనకు విజయం తథ్యమని కూడా ఈ సందర్భంగా.
ఇక్కడ ఎంతగానో భయపడుతున్నటువంటి వాతావరణం మారిపోయింది, అనుకూలంగా ఉంది. లక్ష్యం చేరుకునేటువంటి క్రమంలో మనం మొదటి అడుగు అల్పాహారం కంటే ముందర ఇంటి నుంచి అడుగు బయట పెడితే పోలింగ్ బూత్ వైపు పోవాలి. కేవలం మనమే కాదు, మన కుటుంబంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళు, నాన్నలు, తాతయ్యలు, నాన్నలు, కొత్తగా ఓటు హక్కు నమోదు చేసుకున్నటువంటి మన పిల్లలు, వీళ్ళందరినీ కుటుంబ సమేతంగా ఇంటి నుంచి అడుగు పెట్టి పోలింగ్ బూత్కి వెళ్ళి అక్కడ ఏదైతే మనకు నిర్దేశించారో గాజు గాజు గుర్తుపై Janasena అభ్యర్థిని గెలిపించుకుందాం. ఆరణి శ్రీనివాస గారిని కమలం గుర్తుపై ఓటు వేసి వరప్రసాదరావు గారిని గెలిపించి కూటమి యొక్క లక్ష్యాన్ని ఛేదించే దిశగా మనం ముందు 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 వరుసలో ఉంది. ఇతర అందరికీ కూడా మనం బాసటగా ఉండాలి. మనము ధైర్యంగా బయటకు వస్తే మిగిలిన వర్గాలు, సామాజిక వర్గాలు, మన బంధువులు అందరూ కూడా కలిసి ముందుకు వస్తారని ఆశిస్తూ.
ఈ మన అసెంబ్లీ టికెట్ అనౌన్స్ చేసిన రోజు ఒక పార్టీ సంబరాలు చేస్తుందండి. ఏం చేస్తారు? బలిజలు ఉన్నారు తిరుపతిలో, తిరుపతిలో ఎక్కువ మంది ఉన్నారు, వాళ్ళని ఎక్కడైనా చేర్చచ్చు మనము, మనం ఎక్కడైనా వాళ్ళతో మాట్లాడచ్చు, వాళ్ళు మనకి మనం ఏం చేస్తే వాళ్ళు దానికి సరే అంటారు, మనకి దాని ఒక వర్గం వాళ్ళతోనే మనం జీవిస్తాము అనేసి ఆ రోజు సంబరాలు చేసుకోవడం జరిగింది. నేను చెప్తున్నానండి, ఈరోజు ఆర్ని శ్రీనివాస గారు మంచి మెజారిటీతో తిరుపతి మంచి మంచి గెలుపుతో ఖచ్చితంగా.
అంటే ఈ రాష్ట్రానికి ఒక దిశ దశ. ఎందుకంటే మనం ఎన్నో ఎంతో మంది రాజకీయ నాయకులు చూసాం. ఒక వ్యక్తి ఒక అపాయంలో ఉన్నప్పుడు, ఒక బాధలో ఉన్నప్పుడు, ఒక నాయకుడిని పరామర్శించి ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా వెంటనే వచ్చి నీకు మద్దతు ఇస్తానని చెప్పిన నాయకుడు ఏకైక చక్రవర్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు.
అట్లాగే వైసీపీ పార్టీలో కూడా జిల్లా అధ్యక్షుడు బాగా చేశారంటే మన ఈ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మన బలిజ కులంలో రాజకీయ అనుభవం కలిగిన వారు, సుదీర్ఘమైన రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తుల్లో ఒకరు మన ఆరణి శ్రీనివాస్. అందరూ జేఎంసీ అంటాం. ఈరోజు చిరంజీవి పవన్ కళ్యాణ్ గారు ఊరికి ఏదో అనుకోకుండా ఇచ్చిన టికెట్ కాదు. మీ తిరుపతి నియోజకవర్గం పులివెందుల నియోజకవర్గం గెలవడం ఎంత అవసరం జగన్మోహన్ రెడ్డికి. రాష్ట్రంలో అత్యంత పోటీ పడే నియోజకవర్గాల్లో వైసీపీ పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా రేపు ఫైట్ చేస్తున్న నియోజకవర్గం తిరుపతి. ఎన్ని వందల కోట్లైనా పెడతారు, దొంగ ఓట్లు ఉన్నాయి ఇక్కడ, నానా అరాచకాలు ఉన్నాయి.
అలాగే పవన్ కళ్యాణ్ గారు వ్యతిరేక ఓటు చీలనివ్వను అని ఏ రోజు చెప్పారు, ఆ మాట మీద ఉంది. ఎన్నో కష్టపడి ఒక ఈవెంట్ గా చేశారు. నేను చెప్పేది ఏంటంటే అందరూ అన్ని పార్టీలు ఒకటి సంఘటితంగా ఈ అవకాశాన్ని చేసి.
గెలిపించుకోవాలి, ధన లేకుండా. ఖచ్చితంగా ఈ తిరుపతి నేను కళ్యాణ్ గారికి ఏం చెప్పానంటే, తిరుపతి సీటు MLA ఒక మినిస్టర్ కంటే పవర్ఫుల్. ఎందుకంటే ఈ టెంపుల్ సిటీ.
తిరుపతి బలిజ సామాజిక వర్గ కమ్యూనిటీ భవన్ స్థలంలో ఐదు సెంట్లు స్థానిక MLA కబ్జా చేశారని Janasena MLA అభ్యర్థి Arani Srinivasulu ఈ సమావేశంలో ఆరోపించారు. పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుపతి నేడు గంజాయికి, రౌడీయిజానికి కేంద్రంగా మారిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఆటవిక పాలనకు స్వస్తి పలికి ప్రశాంత తిరుపతి కోసం తనను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ఈరోజు మన రాష్ట్ర ఉమ్మడి రాష్ట్రంలో మన మెగాస్టార్ చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ స్థాపించి దాదాపు పద్దెనిమిది సీట్లు గెలిచి కొన్ని కారణాలతో ఈ రాష్ట్ర రాజకీయాలు చూసి దాన్ని కలుషిత రాజకీయాలు చూసి ఆయన తప్పుకోవడం జరిగింది. ఇవన్నింటినీ చూసుకొని యువరాజ్యం అధినేత పవన్ కళ్యాణ్ గారు ప్రజా Janasena పార్టీ మొదలుపెట్టి ఆంధ్ర రాష్ట్రాన్ని ఇప్పుడున్న రాక్షస పాలనను అంతం చేసి ప్రజలకు మంచి చేయాలి, యువతకు మంచి చేయాలి, మహిళలకు మంచి చేయాలి, యువతకు ఉద్యోగాలు కల్పించాలి.
తిరుపతి పార్లమెంట్ పరిధిలో ప్రస్తుతం సాగుతున్న అభివృద్ధి తాను ఎంపీగా ఉన్నప్పుడు మంజూరు చేయించిందేనని బీజేపీ ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ స్పష్టం చేశారు. బలిజల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న ఆయన మాట్లాడారు. పూతలపట్టు నాయుడుపేట జాతీయ రహదారి నుంచి తిరుపతి రైల్వే స్టేషన్ అభివృద్ధి తదితర పనులను ఎంపీగా ఉన్న సమయంలో తాను మంజూరు చేసినవేనని తెలిపారు. ఆనాడు పట్టుదలగా చేసిన కృషి ఫలితంగా ఇప్పుడు అభివృద్ధి పనులు జరుగుతున్న విషయాన్ని గుర్తు చేశారు. తనను ఎంపీగా గెలిపించి ప్రధాని మోదీ నాయకత్వంలో మరింత అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తానని హామీ ఇచ్చారు.
కూడా గత పదిహేను సంవత్సరాలుగా తిరుపతిలో ఉంటున్నాను కనుక, తిరుపతి సమస్యలు కూడా తెలిసిన వ్యక్తిని కనుక, నేను ఎందుకు రాజకీయాలు కూడా వచ్చాను అని ఒకటి రెండు విషయాలు తెలియజేయాలా. ఆ తర్వాత ఎందుకు ఒక కూటమి ఏర్పడింది, తిరుపతి పరిస్థితి ఏంటి అని చెప్పి మీకు తెలియజేయాలని చెప్పి అనుకున్నాను. నేను నా రాజకీయ చరిత్ర వచ్చి చిరంజీవి గారు ప్రజారాజ్య పార్టీ పెట్టినప్పుడు సామాజిక న్యాయం పిలుపు అని చెప్తే నేను ఐఏఎస్ నుంచి వచ్చాను. కొన్ని కారణాల వల్ల ప్రజలు ప్రజారాజ్యాన్ని పార్టీని ఆదరించకపోతే మళ్ళా నేను ఐదు సంవత్సరాలు ప్రజల్లో ఉంటూ మరో ఒకసారి ఎంపీ, ఒకసారి MLA కావడం జరిగింది. ప్రజలు నన్ను ఆదరించారు. ఆ తర్వాత ఇప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు చక్కని సేవలు చేశారు. మీలో ఒకటిగా రాయలసీమ గేట్ తీసుకొచ్చి మీకు ప్రసాదించారు. ఇప్పుడు రైల్వే స్టేషన్ జరిగే పనులన్నీ కూడా అప్పుడు ఎంపీగా, మీ ఎంపీగా తీసుకొచ్చిన పనులే ఇప్పుడు జరుగుతున్నాయి. అలాగే నాయుడుపేట నుండి తిరుపతికి ఆ హైవే కూడా అప్పుడు జరిగే నేషనల్ హైవే సిక్స్ కూడా నేను తీసుకొచ్చానని మీకు సమర్పించుకుంటున్నాను.
బలిజలు పెద్దన్న పాత్ర పోషించాలనే జనసేనాని పవన్ మాటలను నిజం చేస్తామని, ఈరోజు బలిజ సోదరులంతా ఐక్యతను చూపడం ఎంతో సంతోషంగా ఉందని Janasena ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు పసుపులేటి హరిప్రసాద్ తెలిపారు. బలిజల ఆత్మీయ సమావేశంలో ఆయన మాట్లాడారు. కుల మతాలకు అతీతంగా సామాజిక న్యాయమే పవన్ కళ్యాణ్ లక్ష్యమని, ఆ దిశగా తామంతా కలిసికట్టుగా ముందుకు వెళ్తున్నట్టు చెప్పారు. తిరుపతి విజయాన్ని పవన్ కు బహుమతిగా అందిస్తామని ధీమా వ్యక్తం చేశారు. అలాగే ప్రముఖ తెలుగు, తమిళ చలనచిత్ర నిర్మాత ఎంఎం రత్నం, బలిజ సంఘం రాష్ట్ర నేత దాసరి రాము వంటి తదితర ప్రముఖులు ప్రసంగించారు. మొత్తంగా ఎవరూ ఊహించని రీతిలో బలిజల ఆత్మీయ సమావేశం దిగ్విజయమైందని చెప్పవచ్చు.
శ్రీనివాసుని మనకు పవన్ కళ్యాణ్ పంపించారు, మీరు గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా నేను ఒక మాట చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారు ఆచి తూచి ఎన్నో పల్లవులు పడి ఇక్కడ తిరుపతిలో ఎవరైతే ఇక్కడ ఉన్న భూమన కరుణాకర్ రెడ్డిని వాళ్ళ కొడుకుని అంటే ఒక MLA గా ఉంటాడు, కొడుకు డిప్యూటీ మేయర్ అంటారు, వాళ్ళు ఎలా డబ్బులు సంపాదించారని మీ అందరికీ తెలుసు. అటువంటి వ్యక్తిని ధీటు ధీటుగా తీవ్రమైన వ్యక్తులని వరపోసి కాసి మనకు ఆలోచించాలని మనకు పంపించారు.
ఈ కార్యక్రమంలో సినీ నిర్మాత ఏఎం రత్నం, డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్, Janasena ప్రధాన కార్యదర్శి బొలిశెట్టి సత్యనారాయణ, దాసరి రాము, మధుబాబు, డాక్టర్ కోడూరు బాలసుబ్రహ్మణ్యం, ఊకా విజయ్ కుమార్, జేబీ శ్రీనివాస్, క్రికెట్ విజయ్, సరితా నాగరాజు, సామంచి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బలిజ అభ్యుదయ సేవా సమితి తరఫున బలిజ సోదరుల సోదరీమణుల ఆత్మీయ సమావేశం తిరుపతిలో జరిగింది. ఈ రోజు మీరు చూశారు, గమనించారు, హాలు నిండిపోయి కుర్చీలు నిండిపోయి వెనకల నిలబడే పరిస్థితి ఉంది. ఈ ఎంత కెపాసిటీ ఉందో అంత కెపాసిటీనే కాకుండా బయట కూడా చాలా మంది వెయిట్ చేస్తూ లోపలికి రాలేని పరిస్థితి. అంతమంది బలిజ సోదరులందరూ కూడా వచ్చారు. శాతం తిరుపతి ఆయన ఎన్నుకున్న సీటు రాయలసీమలో దాదాపు అరవై రెండు సీట్లు ఉంటే తిరుపతి కోడూరుని ఆయన తీసుకున్నారు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క బలిజ సోదరుడు కూడా అన్ని కులాల వారిని, ఎందుకంటే మా యొక్క Janasena సిద్ధాంతమే కులాలను కలిపే విధానం, మతాల ప్రస్తావన లేని రాజకీయం. అంటే అన్ని కులాలను కలుపుకొని మనం రాజకీయం చేయాలనే మాట పవన్ కళ్యాణ్ గారి మాట. దాంట్లో బలిజ సోదరులు పెద్దన్నయ్య పాత్ర పోషించి ఈరోజు రాయలసీమ కాదు, గ్రేటర్ రాయలసీమలో డెబ్బై నాలుగులో ఒకే ఒక సీటు వచ్చినా అందరూ సర్దుకొని ఈరోజు పనిచేస్తున్నారు. ఖచ్చితంగా ఈరోజు మీటింగ్ గ్రాండ్ సక్సెస్. ఎందుకంటే హాల్ నిండిపోయింది, బయట కూడా హాల్లో ఎంతమంది జనాలు ఉంటే అంతమంది జనాలు బయట ఉన్నారు, అంతకన్నా ఇంకా ఏమి స్పందన ఉండదు. మేము చెప్పాం, ఈరోజు మనందరం కూడా కలిసి అన్ని సామాజిక వర్గ ప్రజలతో కలుపుకొని మనం ఓటు వేసి ఆరణి శ్రీనివాసులు గారిని గెలిపించడం అంటే పవన్ కళ్యాణ్ గారిని గెలిపించినట్టే అనే విషయాన్ని మేము ఈరోజు అందరి సోదరులతో సోదరీమణులతో విన్నవించాం. ఖచ్చితంగా చెప్తున్నాం, నూటికి నూరు శాతం తిరుపతి గడ్డ Janasena అడ్డా అని నిరూపిస్తాం. ఆరణి శ్రీనివాసులు గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి తీరుతామని మన S seven ఛానల్ ప్రేక్షకులందరూ కూడా.